Hello all, welcome to our channel. Biryani అనగానే ఎవరికి తినాలనిపించదు చెప్పండి? ఇలా ఒక్కసారి ఎగ్ బిర్యానీ ట్రై చేయండి, ఏ చికెన్ బిర్యానీ కూడా మీకు గుర్తుకు రాదు, అంత బాగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా సరే ఈ బిర్యానీని 20 నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. టేస్ట్ వైజ్గా సూపర్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే మీరు బిర్యానీలో ఎన్ని ఎగ్స్ అయితే వేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ని ఉడికించుకొని వాటికి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని అందులో పసుపు, కారము వేసుకొని మనం ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసి ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఎగ్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు బిర్యానీ చేసుకుందాం రండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ వేసుకోవాలి. మీకు ఆల్రెడీ ఈ మసాలాల్ని స్టార్టింగ్లో కూడా చూపించాను, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఇవన్నీ కూడా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత టమాటోస్ ఒక 2 టమాటోస్ సరిపోతాయి. సన్నగా తరుగుకొని టమాటోస్ కూడా వేసుకొని మూత పెట్టుకొని వీటిని కూడా ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 వేసుకొని అవి కూడా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని ఇది కూడా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు అవన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆనియన్స్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొద్దిగా మసాలా మీకు టేస్ట్కి సరిపడంత మసాలా వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ మసాలా అంతా బాగా పట్టాలి కదా. సో ఇదంతా కుక్ అయిపోయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుకుంటుంది కదా. సో చూసుకోవాలి. ఇది ఎంత బాగా మగ్గి ఉడికితే, పెరుగు కొంచెం స్మెల్ పోతే మనకి బిర్యానీ అనేది అంత టేస్ట్గా వస్తుందన్నమాట. మినిమం ఒక 10 మినిట్స్ దీన్ని మగ్గించుకోవాలి. సో ఏంటంటే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మీకు పెరుగు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ చొప్పున వాటర్ పోసుకోవాలి. మీరు ఎన్ని గ్లాసులు అయితే బియ్యం తీసుకుంటున్నారో దానికి డబుల్ వాటర్ పోసుకుని ఒకసారి అంతా కూడా మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి, వాటర్ మంచిగా తేరలేంత వరకు. ఇక్కడ చూడండి, వాటర్ అంతా కూడా బాగా హీట్ అయ్యి తెరులుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేయాలి. ఓకేనా? ఈ రైస్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఉడుకుతూ ఉంటే ఎలా సౌండ్ వస్తుందో, మూత తీసి చూస్తుంటే స్మెల్ అదిరిపోయింది అసలు. మీరు కూడా వినేయండి. ఇప్పుడైతే రైస్ 80% కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దీనిపైన వేసేద్దాము. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టించుకోవాలి, ఎందుకంటే స్మెల్ పోకుండా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని అలా పైన నెయ్యి వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో అసలు బిర్యానీ, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా ఇంట్లో రెసిపీ ట్రై చేసేయండి. మరి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Bye bye.